శేర్లింగంపల్లి నియోజకవర్గం చందానగర్ లో ఈ రోజు పండగ వాతావరణం నెలకొంది. కాంగ్రెస్ పార్టీలో తన సేవలను గుర్తించి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తనకు తెలంగాణ రాష్ట్ర ఎంబీసీ చైర్పర్సన్ గా బాధ్యతలు పదవిని అప్పచెప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ప్రమాణ స్వీకారానికి భారీగా శేర్లింగంపల్లి కార్యకర్తలతో అభిమానులతో కలిసి భారీగా ర్యాలీగా బయలుదేరి వెళ్లారు జరిపేటి జైపాల్.
కాన్స్టిట్యున్సీ మరి మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు మరి నాపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ పార్టీకి నేను చేసిన సేవలని గుర్తించి మా నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారు మరి ఇటువంటి పెద్ద పదవి మాకు ఎంబీసీ చైర్మన్గా మరి నాకు ఈ పా ఏదైతే పదవి నాకు అప్పచెప్పినందుకు మరి నాకు సంబంధించిన అన్ని కులాలని మరి నాకు ఏదైతే మా సబ్జెక్ట్లో ఉన్న అన్ని కులాలని మతాలని తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసము పాటుపడి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరిచి మరి మంచి పేరు తెచ్చి ముందు ముందు కూడా మరి నాయకుడు మా రేవంత్ రెడ్డి అన్న గారి సదారతిలో మరి నేను చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసి ఈ పేరు నిలబెట్టి శేరిలింగంపల్లి కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని నాలుమూలల నుంచి మరి ఎంత వెనుకబడిన వాళ్ళందరినీ కూడా మరి ముందుకు తీసుకొచ్చి మరి ఆ ఘనత చేసి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆయన ముందు మరి నేను మంచి స్పందన పొందాలని చెప్పేసి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కాన్స్టిట్యున్సీ మరి మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి ఏనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు మరి నాపై నమ్మకం ఉంచి కాంగ్రెస్ పార్టీకి నేను చేసిన సేవలని గుర్తించి మా నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారు మరి ఇటువంటి పెద్ద పదవి మాకు ఎంబీసీ చైర్మన్గా మరి నాకు ఈ ఏదైతే పదవి నాకు అప్పచెప్పినందుకు మరి నాకు సంబంధించిన అన్ని కులాలని, మరి నాకు ఏదైతే మా సబ్జెక్టులో ఉన్న అన్ని కులాలని మతాలని తీసుకొని వాళ్ళ అభివృద్ధి కోసము పాటుపడి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి బలపరిచి మరి మంచి పేరు తెచ్చి ముందు ముందు కూడా మరి నాయకుడు మా రేవంత్ రెడ్డి అన్న గారి సదారథిలో మరి నేను చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేసి ఈ పేరు నిలబె శేరిలింగంపల్లి కాకుండా తెలంగాణ రాష్ట్రంలో అన్ని నాలుమూలల నుంచి మరి ఎంత వెనుకబడిన వాళ్ళందరినీ కూడా మరి ముందుకు తీసుకొచ్చి మరి ఆ ఘనత చేసి అన్నగారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఆయన ముందు మరి నేను మంచి స్పందన పొందాలని చెప్పేసి కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.